శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా రోగము తగ్గిన దాకా మందు వాడాలి అనేటువంటి అధ్యాయంలో మనం ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, మా అన్నగారి పెద్ద కోడలు అంటే మా పెద్దక్క గారి కుమార్తె తెనాలిలో ఆడపిల్లను ప్రసవించినది. పుట్టినప్పటి నుండి ఆమెకు ఏడుపు రాలేదు. నిశ్చైతన్య స్థితిలో ఆమె ఉండెను. మాస్టర్ గారిని ఫోన్లో సంప్రదించుటకై నేను, మా అన్నగారి రెండవ కుమారుడు నరసింహమూర్తి కొన్ని గంటల పాటు ప్రయత్నించితిమి. వైఫల్యమే ఫలితమాయను. నేను మాస్టర్ గారికి కేసు నివేదించుచూ లేఖ వ్రాసి తిని. వారి ప్రత్యుత్తరము చేరు లోపల వేరొక హోమియో వైద్యుని వద్ద చికిత్స జరిగినది. గురుదేవులు తమ లేఖలో మొదట ఆడపిల్లకు బెలడోనా టూ హండ్రెడ్ ఒక మోతాదు వేయమనియు, ఆ పిమ్మట సల్ఫర్ ముప్పైతో సల్ఫర్ థర్టీతో వైద్యము ప్రారంభింపమనియు సూచించిరి. ఆ సూచన పాటింపబడినది. కొద్ది మెరుగుదల కానవచ్చెను. వైద్యము కొనసాగింపబడలేదు. కొనసాగింపబడి ఉండినచో ఆ పిల్ల ఎట్లు మెరుగుపడేదిదో అనంటూ ఈ అంశాన్ని పూర్తి చేశారండి. ఆ తర్వాత అంశము పితృవాత్సల్యము. ఆ అంశంలోకి ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, పంతొమ్మిది వందల డెబ్భై మూడు వేసంగిలో అనగా మే నెలలో రాజమండ్రి ప్రభుత్వ కళాశాలలో summer institute in modern mathematics నిర్వహింపబడినది. ప్రతి జిల్లా నుండి ఇద్దరు గణితోపాధ్యాయులు ఎంపిక చేయబడిరి. గుంటూరు జిల్లా నుండి పాల్గొనిన ఇరువురిలో నేనొకడను. వసతి భోజనము ప్రభుత్వ కళాశాల హాస్టలులోన. నాలుగు ఆదివారములు సెలవులు. నేను ఈ విషయమంతయు మాస్టర్ గారికి రాజమండ్రి నుండి కార్డులో తెలియపరిచి, ఫలానా ఆదివారము విశాఖ వచ్చి తమనిని కలిసి కొనేదను అని వ్రాసి తిని.
ఆ ఆదివారము సహపాఠులము కొందరము కలిసి ర్యాలీకో ద్రాక్షారామమునకో యాత్రకు వెళ్ళినట్లు గుర్తు. ఆ తరువాతి ఆదివారము నేను విశాఖ వెళ్ళి మాస్టర్ గారిని కలుసుకొన్నాను. నన్ను చూచిన వెంటనే మాస్టర్ గారు ఎంతయో సంతసించారు. వారి ప్రేమ, సంతోషము కనుల నుండి వెలార్చు చూపులను చిరునవ్వులోనూ వ్యక్తమైనది. వారు నన్నిట్లు పలుకరించిరి. నీవు ఫలానా ఆదివారము వస్తానని బెదిరిస్తూ నాకు ఉత్తరము వ్రాయడమే కానీ రాలేదు. నేను వచ్చేదని వ్రా వచ్చేదనని వ్రాసిన ఆదివారము రాలేదని వారి అలుక. దానికి కారణము వారి వాత్సల్యము. నా కనులు చెమ్మగిల్లినవి వారి దివ్య ప్రేమకు. శ్రీరామకృష్ణ పరమహంసదేవులు తమ వద్దకు యువ సాధకులు రావాలని అమ్మవారిని ప్రార్థించడివారు. షిరిడీ సాయినాథుడు తనను ఆశ్రయించిన వారిని ఎంతో ప్రేమగా ఆదరించారు. యేసుక్రీస్తు ప్రభువు తన శిష్యులను ఎంతగా ప్రేమించారో కొలువ ఎవరి తరము? మాస్టర్ గారికి గల ప్రేమ అట్టిదియే. వాస్తవమునకు దివ్య పురుషులైన గురుదేవుల సమాగమమునకై ఉత్సాహింపవలసినది నాబోటి ఆశ్రితులు. కానీ దానికి విరుద్ధముగా గురుదేవులే నాబోంట్ల సాంగత్యమునకై వెంపర్లాడుట భౌతికమగు వ్యామోహము లేదు. వెంపర్లాడుటల్లో భౌతికమగు వ్యామోహము లేదు. తన దివ్య సన్నిధిన బ్రహ్మానంద సాగరమున నన్నోలలాడించవలయుననియే వారి అభిమతము. ఇది దివ్య ప్రేమ, ఆత్మ సంబంధి పరమ ప్రేమ. బ్రహ్మనిష్ఠులైన మాస్టర్ గారి వంటి మహాత్ముల దృష్టిలో శిష్యులుండరు. శిష్యులనబడి వారిలోనూ అంతర్యామియగు భగవంతుడే దర్శనమసుగును. వారి సన్నిధి అను అయస్కాంత సన్నిధిలో మనమును అట్లే అగుదుము. ఒకరోజు వారితో ఆనందముగా గడిపి వారితో పాటు ప్రేయర్లో పాల్గొని వారి ప్రవచనమును విని అమ్మగారి చేతి మీద భోజనమును గ్రహించి రాజమండ్రికి వెనుదిరిగి తిని. ఇట్టిదే వేరొక సంఘటన నా జీవితమున తటస్థించినది. విశాఖ న్యూ కాలనీలో మా అన్నగారి పెద్ద కుమార్తె అల్లుడు వసించుచుండెడివారు. ఆమెను చూడవలయునని నాకు ఆరాటముగా ఉండేది. ఎక్కువ మార్లు సూటిగా మాస్టర్ గారింటికి ముందు వెళ్ళి అచటనున్న కొన్నాళ్ల నడుమ వారి అనుమతితో ఒక దినము మా అమ్మాయి గారింటికి ప్రతిసారి వెళ్ళేడివాడను.
ఒకసారి మాత్రము ఆమెను ముందుగా చూడవలయునను ఆరాటము ఎక్కువ గుటచే ఆమె ఇంటికి రైలు దిగి వెళ్ళి తిని. అప్పుడు సుమారు ఉదయం ఆరున్నర గంటలైనది. ఆ సాయంకాలమే మాస్టర్ గారింటికి వెళ్ళుటకు నేను ఉంకింపగా మా అమ్మాయి అంగీకరింపలేదు. ఆమె కుటుంబము, మా అన్నగారి పెద్ద కుమారుడు నన్ను సినిమాకు తీసుకొని వెళ్ళిరి. మరునాడు ఉదయము ఖచ్చితముగా ఆ రోజే రైలు దిగి వచ్చుచున్నట్లు అభిప్రాయమును మాస్టరు గారికి కలిగించు దురుద్దేశముతో నేను సుమారు ఆరున్నర గంటలకు వారింటికి వెళ్ళి తిని. ఆ రోజు అప్పటికే శ్రీవారు వైద్య సేవలో నిమగ్నులై ఉండిరి. వారు వరండాలో కూర్చుండి ఉండిరి. లోపలి మధ్యహాలునకు వరండాకు నడుమ ద్వారము ప్రక్కనే ఉండిరి. వారి వైపు చూడకుండా దొంగవలే సూటిగా లోపల హాలులోనికి ఒక కాలు పెట్టి తిని. శ్రీవారు నన్ను గమనించుట లేదని పొరపడి తిని. వారు సర్వజ్ఞులు. రెండవ కాలు హాలులో పెట్టులోపే వారు నన్ను పిలిచి ఇట్లనిరి, నీవు ఈ ఊరు ఎప్పుడు అరుగుదెంచితివి? మా సంభాషణ ఇట్లు సాగినది. పున్నయ్య శాస్త్రి గారు అంటున్నారండి, నిన్న ఈ సమయమునకు వచ్చి తిని, మా అమ్మాయి గారింటికి వెళ్ళి తిని. అప్పుడు మాస్టర్ అంటున్నారు, నాకు పెద్ద ఇబ్బంది వచ్చినదో ఈ నిన్న నీవు విశాఖ రైల్వే స్టేషన్లో దిగగానే నీవు ఈ ఊరు వచ్చి తినివని నాకు అనిపించినది. నిన్ను చూడవలెనని అప్పటి నుండి ఆరాటపడుచుంటిని. కానీ నాకు కార్యక్రమముల వలన నీ వద్దకు వచ్చి నిన్ను చూచుటకు వలను పడలేదు. అయితే ఒకవైపు కార్యక్రమములలో మునిగి ఉన్నను, వేరొక వైపు నిన్ను చూడవలెనను ఆరాటము కూడా నన్ను ఆవహించినది. నేనిట్లు నలిగిపోవుచున్నాను. నీకు మాత్రము నన్ను చూడవలెను అని అనిపించలేదు. ఒకరోజు నన్ను చూడకుండా గడుపగలిగితివి. నీవు వ్యామోహమునకు అతీతుడవు. నేను మాత్రము ఒక క్షణము కూడా నిన్ను చూడకుండా మనసు నిలుపజాలక పోయి తిని అని అన్నారండి మాస్టర్. పున్నయ్య శాస్త్రి గారు చెప్తున్నారు, వారి ప్రేమ సుధాంబుధి నన్ను లోగొన్నది. వారి భాషణము హృదయ సంబంధి. ఇచట తర్కమునకు తావులేదు. నా ఎద కరిగిపోయినది. నా లోపము తెలియవచ్చినది. పశ్చాత్తాపముతో కండ్లలో నీరు తిరుగగా, ఇక నోరు మూగపోగా వారి చరణ కమలములపై మోకరిల్లి నా కన్నీటితో వానిని అభిషేకించి తిని. ఇక ఎప్పుడూ ఇట్టి పని చేయలేదు. ఒకసారి మిత్రులు ధారా రాధాకృష్ణమూర్తి గారు విశాఖ వచ్చి శ్రీవారి ఇంట దిగకుండా నర్సింగ్ హోంలో దిగిరట.
ఆ సాయంకాలము ప్రవచనము సందర్భముగా మాస్టర్ గారు, కొందరు ఈ మధ్య మా ఇంటికి రాకుండా నర్సింగ్ హోంలో దిగుచున్నారు అని పలికిరట. శ్రీవారి ప్రేమ ధార తనను ముంచెత్తగా ధారావారు ఇక వెంటనే పెట్టే బేడా సర్దుకొని శ్రీవారి నివాసమునకు మకా మార్చిరట. వారు నాతో పై సన్నివేశమును తెలిపిరి. మాస్టర్ గారు నన్ను ఒకప్పుడు పొన్నుస్వామి అనియు, ఒక్కొక్కప్పుడు పున్నేందు సరస్వతి అనియు అనురాగము ప్రవహింపగా సంబోధించుచుండెడివారు. ఈ సంబోధనకు సాక్షులైన జయరామ శర్మ వంటి సోదరులు రెండవ సంబోధనను సంక్షేపించి నన్ను పున్నేందు అని అప్పుడప్పుడు ప్రేమతో చనువుతో పిలుచుట పరిపాటి అయినది. మాస్టర్ గారే ఒకసారి తమ అవతారమును గూర్చి ధ్వనించిరి. భగవానుడను వెలుగునందు జ్ఞానము, ప్రేమ, సంకల్ప బలము మున్నగు ఏడు కిరణములు కలవు. ఒక్కొక్క కిరణమునకు ఈ భూమిపై ఒక్కొక్క గురువు ప్రాతినిధ్యము వహించుచుండగా తాను జ్ఞానము, ప్రేమ అను రెండు కిరణముల సమాహారముగా దిగివచ్చిరట. చూడండి, జ్ఞానము, ప్రేమ అనేటువంటి రెండు కిరణముల సమాహారంగా మాస్టర్ దిగివచ్చారటండి. అంటే భగవానునికి సంబంధించినటువంటి ఏడు కిరణాల్లో రెండు కిరణముల సమాహారముగా మాస్టర్ దిగివచ్చారు. విజ్డమ్ అండ్ లవ్ రెండు కిరణాలండి. శ్రీవారు నన్ను పున్నేందు సరస్వతి అని గోముగా పిలుచుటలో వారి ఉద్దేశము ఏమై ఉండును? బాల్యమున నాకు సన్యాసమునందు గల అభిలాషను సూచించుటో, లేక గృహస్థుగా జీవించుచున్నను యతివలే వైరాగ్య సంపన్నుడుగా మెలగవలయునని ఉపదేశించుటయో మరేదియో కావచ్చును. ఏమైనను ఈ సంబోధనలు వారి అమిత వాత్సల్యమునకు ఆశీస్సులకు దర్పణములు అని అంటూ పున్నయ్య శాస్త్రి గారు ఈ అంశాన్ని పూర్తి చేశారండి. పట్టాభిరామ ప్రతిష్ఠ అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, నేను చేబ్రోలులో పనిచేయుచున్న రోజులలో నాగేశ్వర స్వామి ఆలయమున రెండు సంవత్సరముల పాటు భగవద్గీత ప్రవచనములు గావించితినని పాఠకులకు పూర్వమే తెలుపడమైనది. అప్పుడప్పుడు సాంబయ్య, వెంకటేశ్వర్లు అను ఇద్దరు భక్తులు ఆ ప్రవచనములకు హాజరైరి.
వీరు చదువులేని వారు. రోడ్డుకు అటువైపు నాగేశ్వర స్వామి ఆలయం కలదు. ఇది శ్రీ వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారిచే పునరుద్ధరణము గావింపబడినది. రోడ్డుకి ఇటువైపు పేదలు నివసించుచుండిరి. వారిలో పైన పేర్కొన్న వారు ఇరువురు. వారు భగవద్భజనలను నిర్వహించుచుండిరి. నేను గుంటూరు వాసులకు పన్నాల సోదరులు రాముడు మామయ్య, రాంపిచ్చయ్య మున్నగు వారును ఇందు పాల్గొనడి వారము. పై ఇరువురు నాకు సన్నిహితులైరి. అంటే ఆ గ్రామంలో ఇద్దరున్నారు అని చెప్పారు కదండి, సాంబయ్య వెంకటేశ్వర్లు గారు. వీళ్ళు రోజు పున్నయ్య శాస్త్రి గారి ప్రవచనాలకు వచ్చేవాళ్ళట. వాళ్ళు సన్నిహితులయ్యారట పున్నయ్య శాస్త్రి గారికి. వారికి తమ నివాస ప్రాంతమున చిన్న రామాలయమును నిర్మింప సంకల్పము కలిగినది. గీతా ప్రవచనములైన తదుపరి వీరు నిర్మించిన చిన్న రామాలయమున నేను శ్రీమద్ రామాయణ ప్రవచనములు సుమారు ఏడాది పాటు గావించితిని. స్వామి ప్రతిష్టకు ముందే రామకథా గానము జరుగుచున్నది. విగ్రహ ప్రతిష్టకు సరిపోవు పైకము లేనివారగుటచే ఆ ఇరువురు భక్తులు పట్టాభిరాముని తైలవర్ణ చిత్రపటమును ఆవిష్కరింపదలచిరి. నాకు సన్నిహితవర్తులై ప్రేయరులో పాల్గొనుచు మాస్టర్ గారిని గూర్చి నా వద్ద వినుచుండిరి. మాస్టర్ గారి చేత ఈ ఆవిష్కరణము చేయింపవలెనని వారికి ముచ్చట కలిగినది. అందులకై వారిని ఆహ్వానింప విశాఖ వెడల వారు సమకట్టిరి. అంటే విశాఖ వెడలాలని నిర్ణయించుకున్నారట. విశాఖపట్నం వెళ్ళి వాళ్ళని మాస్టర్ని ఆహ్వానించాలని. ఇప్పుడు ఒక చిత్రమైన మలుపు తిరిగినది. వారు బీదవారు. విశాఖలో వసతికి భోజనమునకు వలయు పైకము లేనివారు. ఇది ఇట్లుండగా వారికి మాస్టర్ గారింట ఒక వారము దినముల పాటు వసించుచు అమ్మగారి చేతి మీదుగా భోజనము చేయవలెనని ముచ్చట కలిగినది. అమ్మగారి అన్నపూర్ణత్వమును గూర్చి వారికి నేనెన్నో మార్లు తెలిపి ఉంటిని. అమ్మగారు తమకు వాత్సల్యముతో వారము రోజుల పాటు భోజనము పెట్టునట్లుగా ఆమెను వేడుచు ఆమెకొక ఉత్తరము వ్రాసి ఇచ్చుడని వీరు నన్ను కోరిరి. అంటే అయ్యా, మీరు అమ్మగారికి ఇగో వీళ్ళకి ఇద్దరికి మీరు వారం రోజుల పాటు భోజనం పెట్టండి అని మీరు అమ్మగారికి ఒక ఉత్తరం రాయండి అని వాళ్ళు పున్నయ్య శాస్త్రి గారిని కోరారటండి.
అట్టి ఉత్తరముతో పనిలేదనియు, ఆ తల్లికి ఎల్లరూ బిడ్డలేననియు, అందరినీ సమదృష్టితో చూచుననియు నేను చెప్పినను వారు బలవంతము చేయుటచే నేనొక లేఖను అమ్మగారికి లిఖించి ఇచ్చి తిని. గురుదేవులకెట్లును స్వామి ప్రతిష్టకై రండని ప్రార్థించుచు ఒక ఉత్తరమును లిఖించి ఇచ్చి తిని. వీరిరువురకును ఆనందాచార్యుల వారు మంచి ప్రోత్సాహమునొసగిరి. వారు చొరవ తీసుకొని మాస్టర్ గారిని దర్శించి ఆయా లేఖలను దంపతులకు ఒసగిరి. నా లేఖ చూచి అమ్మగారు నవ్వుకొన్నారట. అనగా పున్నయ్య నుండి ఉత్తరము అవసరము లేదని భావము. తాము కోరిన విధముగా ఈ ఇరువురు భక్తులు గురుదేవుల గృహమున వారము రోజుల పాటు ఆ దివ్య దంపతుల వాత్సల్యామృతమును గ్రోలి తిరిగి వచ్చిరి. మాస్టర్ గారు వారి విన్నపమును మన్నించిరి. అమ్మగారెంతో ప్రేమతో అన్నము పెట్టిరి. తిరిగి వచ్చిన వారై ఈ భక్తులు ఇరువురు నాకు ఆ దివ్య దంపతుల ప్రేమను గూర్చి విశదముగా తెలిపిరి. వారు పొందిన సంతసమునకు అవధి లేదు. మాస్టర్ గారు పంతొమ్మిది వందల డెబ్బై మూడు జూన్ నెల తొమ్మిదవ తేదీన పట్టాభిరాముని ప్రతిష్టకై చేబ్రోలు వచ్చిరి. ప్రతిష్టా సమయము సుమారు పదకొండున్నర గంటలకు. ఈలోపు మా సోదర భక్త బృందము గుంటూరు వాసులు రుద్రాభిషేకము నిర్వహించుంటిమి. మాస్టర్ గారు ఏ తెంచునప్పటికీ నేను దశశాంతులు పఠించుచుంటిని. ఈ మహోత్సవమునకు ముందుగానే పూజ్యులు శ్రీ కొత్త రామకోటయ్య తాతగారు, పున్నయ్య గారు వచ్చి ఉండిరి. మర్రిపూడి వీరయ్య గారును వచ్చినట్లు గుర్తు. గుంటూరు భక్త బృందము రాక సహజమే. మాస్టర్ గారు జయరామ శర్మకు, సాంబశివ శర్మ గారికి విభూతిని అదిమిరి. మాస్టర్ గారు వచ్చినను నేను నా వేద పఠనము మానలేదు. కొలది నిమిషముల తర్వాత మాస్టర్ గారి ఆదేశమును అనుసరించి దానిని ఆపి త్వరగా పూజ ముగించి తిని. ఆలయము భక్తులతో నిండిపోయినది. వేలాది మంది గుమిగూడిరి. శ్రీవారి వెంట కొందరు అరుగుదించిరి. ఆగంతుక భక్తులను ఉద్దేశించి శ్రీవారు రామతత్వము ఆదర్శ జీవనము అను అంశముపై అరగంట సేపు ప్రసంగించిరి. వేదమంత్ర పఠనమును కన్నను రామ దివ్య గుణానుకీర్తనమునకు వారు అధిక ప్రాధాన్యమునొసగిరి. వారే కారణము సెలవిచ్చిరి. సామాన్య జనుల హృదయములపై అధిక ప్రభావమును నెరపునది రామనామ గుణకీర్తనమేనని మాస్టర్ చెప్పారటండి. సామాన్య జనుల హృదయాలపై ప్రభావం చూపించేది రామనామ గుణకీర్తనము అని చెప్పారట. ఆపై పట్టాభిరామ ప్రతిష్టా ముహూర్త సమయము ఆసన్నమైనది. ఆ ముహూర్తము శ్రీవారే నిర్ణయించి ఉండిరి. అయినను గురుదేవులే గర్భగుడిని సమీపింపలేకుండిరి. జన సమ్మర్ధము అట్లుండెను. ఆ సందర్భమున సోదరుడు శ్రీ పన్నాల శ్రీరామచంద్రమూర్తి భక్త్యావేశమున సాహసించి మాస్టర్ గారిని తన భుజములపై ఎక్కించుకొని గర్భగుడిలో ప్రవేశపెట్టుట జరిగినది. ఆయన అదృష్టం చూడండి, ఏ జన్మలో పుణ్యమో మాస్టర్ గారిని ఆయన భుజాల మీద ఎక్కించుకున్నారటండి శ్రీ పన్నాల శ్రీరామచంద్రమూర్తి గారు. ఎందుకంటే జన సమ్మర్ధం అట్లా ఉన్నదట. ఆ ముహూర్తం టయానికి గర్భగుడిలో ప్రవేశపెట్టేటువంటి ఆ తోవ కూడా లేదట. ఆ పన్నాల శ్రీరామచంద్రమూర్తి గారు భుజంపై ఎక్కించుకుని గర్భగుడిలో ప్రవేశపెట్టారట మాస్టర్. అతనికి రాముడు మామయ్య సహకరించెను. శ్రీవారిని వహించిన వారిరువురు ధన్యులైరి. స్వామి ప్రతిష్టా సమయమున రామనామము దశ దిశలా మధురముగా మారుమ్రోగెను. ఇది ఎంతటి శుభ సమయము! రాముడే రామప్రతిష్ఠ గావించిన శుభోత్తమ సమయము కాదా? పట్టాభిరాముని ప్రతిష్టాపన మహోత్సవము ముగియగనే అదే గర్భగుడిలోన మాస్టర్ సివివి, మాస్టర్ ఈకేల పటములు కూడా ఉంచబడినవి. నేటికిని అవి అట్లే కలవు. రామకోటయ్య తాతగారి ఆధ్వర్యమున ప్రేయరు నిర్వహింపబడెను. అనంతరము మాస్టర్ గారు మా అభ్యర్థన మేరకు నా పెద్ద కుమార్తె కామేశ్వరికి, నా చెల్లెలు కుమార్తె శ్రీదేవికిని, ఇంకనూ కొందరు పిల్లలకు రామాలయమున అక్షరాభ్యాసము నెరపిరి. ఈ పిల్లలు ప్రత్యక్ష సరస్వతీమూర్తుల వద్ద అక్షరాభ్యాసము గావించుకుని ధన్యులు వర్ధిష్ణువులు అయినారు. సదస్యులెల్లరకు భోజనములు వడ్డింపబడెను. భోజనానంతరము మాస్టర్ గారు గుడికి సమీపమున గల ఒక భవంతిలో విశ్రాంతిగై కొనిచుండిరి. నాకు తెలియదు, నా శ్రీమతి మాస్టర్ గారిని సమీపించి మా ఇంట వారి పాదము పెట్టుడని ప్రార్థించినది.
మాస్టర్ గారు చిరునవ్వుతో ఇట్లనిరి, మీ ఆయన నన్ను పిలిచిన గదా నేను వచ్చునది, మరి పిలువలేదాయే అన్నట్టండి మాస్టారు. నా శ్రీమతి నా వద్దకు వచ్చి తనకు మాస్టర్ గారికి నడుమ జరిగిన సంభాషణ నాకు తెలిపెను. మాస్టర్ గారిని మన ఇంటికి ఆహ్వానింపుడని నన్ను కోరినది. మాస్టర్ గారి చమత్కారమునకు నేను ఆశ్చర్యపడి, వారిని పిలువ పని ఏమి, రాదలిచినచో వారే వచ్చెదరని నేను నా శ్రీమతికి బదులు పలికితిని. ఏమైనను ఆమె ఒత్తిడిపై నేను మాస్టర్ గారిని సమీపించి తిని. అప్పుడు వారి చుట్టూ సుమారు యాభై మంది భక్తులు కూడి ఉండిరి. మా ఇరువురి నడుమ సంభాషణ ఇట్లు సాగినది. పున్నయ్య శాస్త్రి గారు అన్నట్టండి మొట్టమొదట, నేను పిలువకపోవుట వలన మీరు మా ఇంటికి వచ్చుట లేదని నా భార్యతో అన్నారట. అప్పుడు మాస్టర్ అంటున్నారు, అవును నిజమే, నీవు నన్ను పిలవలేదు కదా, నీవు పిలవకుండా మీ ఇంటికి ఎట్లు వచ్చేదను? అప్పుడు పున్నయ్య శాస్త్రి గారు అన్నట్ట, గురువనగా భార్యాభర్తల నడుమ తగవు పెట్టువాడనియా నిర్వచనము? పున్నయ్య శాస్త్రి గారు అడిగారటండి. అప్పుడు మాస్టర్ అన్నారట, చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా ఈ సాహస సంభాషణమునకు ఆశ్చర్య చకితులయ్యారటండి. మాస్టర్ అన్నారట నవ్వుచూ, అట్లాంటివేమి అని అడిగారట. అప్పుడు పున్నయ్య శాస్త్రి గారు చెప్పారట, కాదా మరి, మా ఇల్లని ప్రత్యేకముగా కలదా? మేమే మీ వారమై ఉండగా మా ఇల్లని వేరుగా ఉండునా? అది తమ ఇల్లే కదా. మీ ఇంటికి మీరు వచ్చుటకు మధ్యలో మేమెవరము ఆహ్వానించుటకు? అదియును కాక ఇప్పుడు తమరిని ఈ ఇంటికి రమ్మనమని ఆహ్వానించుట అన్నచో ఇంతకు పూర్వమును ఇటుపైనను ఈ ఇంటిలో తమ ఉనికి లేదని అంగీకరించుట అగును. అంటే ఇప్పుడు మిమ్మల్ని మా ఇంటికి రమ్మని ఆహ్వానిస్తే ఇంతకుముందు మీరు మా ఇంట్లో లేరని లేదా తర్వాత మా ఇంట్లో ఉండరని అర్థం వస్తుంది కదా అంటున్నారు. అట్లా అంగీకరించుట నాకు సమ్మతము కాదు. మీ ఉనికి లేని క్షణమును నేను ఊహింపలేను. ఇంటిలోనే కాదు ఒంటిలో కూడా. ఇక భౌతికముగా మీ రాక గురించియా నాకు మీరొక్కరే గురువులు, కానీ మీకెందరో కావలసిన వారున్నారు. అనేక కార్యములలో మునిగి ఉండి తమకు తీరిక దుర్లభము.
మీరు రావలయునని ఎప్పుడు సంకల్పించినచో అప్పుడే వచ్చెదరు గాని నేను మిమ్ములను నా ఒక్కని కోసమై బలవంత పెట్టుట న్యాయము కాదు కదా అన్నారటండి. అప్పుడు మాస్టారు నవ్వి ఊరకుండిరి అంటున్నారు. మాస్టర్ నవ్వి ఊరకున్నారట. ఇక నేను గుడిలో కార్యక్రమ వ్యవహారములను పరిశీలించి సుమారు నాలుగున్నర గంటల వేళకు మా నివాసమునకు వెళ్ళి తిని. అప్పటికే మాస్టర్ గారు మా ఇంటిలోని పడక కుర్చీలో పరుండి ఉన్నారు. ఎవరికో సలహా ఇచ్చుచున్నారు. నా భార్య ఎంతయో పొంగిపోయినది. ఆ పైవారు గుంటూరు తరలి వెళ్ళి శ్రీ జిఎల్ఎన్ శాస్త్రి గారింట ఆ రాత్రి బస చేసిరి. మరునాడు ఉదయము పూట గుంటూరు శ్రీ రామనామ క్షేత్రమున కార్యాలయమునకు పై అంతస్తులో హోమియో వైద్య సేవను గావించిరి. ఎందరో రోగార్తులు వరుసలో బారులు తీర్చి ఉండిరి. నేను జయరామశర్మ మున్నగు వారలము ఇందు పాల్గొంటిమి. సాయంకాలము వారు శ్రీ జిఎల్ఎన్ శాస్త్రి గారింట భోజనము గావించి సుమారు నాలుగు గంటల ప్రాంతమున మా స్వగ్రామము గురజాలకు కారులో బయలుదేరనుండిరి. నేనప్పుడు అకస్మాత్తుగా ఐదారుగురు రోగార్తుల వేదనా పట్టికలను తెరచి ఔషధములను సూచింపబడుటకై చదువనుంకించి తిని. మాస్టర్ గారు, ఇంతకు ముందు రామనామ క్షేత్రమున నేను ఎల్లరకు మందులిచ్చుచున్నప్పుడు అడుగక ఇప్పుడు అడిగెదవేలా అని ప్రశ్నించిరి. నేనప్పుడు ఎందుకు అడగలేదో తమకు తెలియదా? క్షేత్రమునకు మీ వద్దకు వచ్చిన వారిలో ఇతర గ్రామస్తులు కూడా చాలామంది ఉండిరి. వారు తమ వద్ద మందులు స్వీకరించి తమ తమ గ్రామములకు తిరిగిపోవలెను. నేను అప్పుడు నా వద్ద ఉన్న పట్టికలను తెరచినచో కొందరు ఇతరులకు తమ నుండి వైద్యము స్వీకరించు భాగ్యము నష్టము కావచ్చును. నాకెట్లును మీరెచ్చట ఉన్నను అవకాశమున్నది కదా. నా కొరకు కాదు, ఇప్పుడు కూడా మిమ్మల్ని అడుగుచున్నది కొందరు ఇతరుల కొరకు. కావున తమరు మందులు సూచింపక తప్పదు పున్నయ్యశాస్త్రి గారు అన్నారటండి అని బదులు పలికితిని అంటున్నారు. శ్రీవారు నా మాటలకు కోపింపకపోగా సహృదయతతో నా వేడుకోలును అంగీకరించి అట్లే అని నా మిత్రులకు రోగార్తులకు మందులు సూచించిరి అని అంటూ ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి. మనం కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపటి రోజున శబరి మోక్షణము అనేటువంటి ఘట్టము, ఆ ఘట్టంలోకి మనము ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.